హలో ఫ్రెండ్స్, మరి సరళమ్మ చీరల పిచ్చి కమల తగ్గించిందా లేక సరళమ్మ తన చీరల పిచ్చి కోడలికి ఎక్కించిందా తెలుసుకోవాలనుందా? అయితే స్టోరీలోకి వెళ్లాల్సిందే మరి. అనుకున్నట్టుగానే బాలాజీ పెళ్ళి చాలా ఘనంగా జరిపించింది సరళమ్మ. పెళ్లిలో పొద్దున్న మొదలుపెట్టి సాయంత్రం వరకు గంటకో చీర మారుస్తూ చాలా సంతోషంగా గడిపింది. పెళ్లిలో అందరూ ఆమె కట్టుకున్న చీరల గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటే చాలా గర్వపడింది. 2 బీరువాల నిండా పట్టు చీరల కట్నంతో అత్తగారింటికి వచ్చింది కమల. 4 రోజులు గడిచేసరికి అత్తగారికున్న చీరల పిచ్చి చూసి షాక్ అయిపోయింది. మరీ ఇంత పిచ్చేంట్రా బాబు అని అనుకుంది. ఒకరోజు బాలాజీతో, ఏవండి అత్తయ్య గారికి ఇంత చీరల పిచ్చేంటండి? పొద్దున్న లేవగానే చీరలు ముందేసుకుని కూర్చుంటారు, ఇక రోజంతా అదే పని. అసలు నేను లేనప్పుడు ఎలా ఇంటి పని వంట పని చేశారు? మీకు భోజనం ఎలా పెట్టేవారు అంది ఆశ్చర్యంగా.
అయ్యో, ఏం చెప్పమంటావు కమలా, మా కష్టాలు. సగం పనులు నేను నాన్న చేసుకునేవాళ్ళం. ఏదో ఒకటి వండి అక్కడ పెట్టేది. మిగిలిన టైం అంతా చీరలతోనే
అని చెప్పుకొచ్చాడు బాలాజీ. మరి మీరు మావయ్య గారు ఆవిడ అలవాటు మాన్పించే ప్రయత్నం చేయలేదా అంది మరింత ఆశ్చర్యపోతూ.
ఎందుకు చేయలేదు, చివరికి డాక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళాం. ఏమీ ఉపయోగం లేదు
అన్నాడు బాలాజీ బాధగా.
నువ్వే మా అమ్మని మార్చాలి కమలా
అన్నాడు. నేను ఓ ప్రయత్నం చేస్తా, చూద్దాం ఏమైనా మారతారేమో అంది కమల. ఒకరోజు పొద్దున్నే కోడల్ని పిలిచి,
కమలా, నువ్వు అబ్బాయి గుడికి వెళ్ళిరండి
అని చెప్పింది. ఏంటత్తయ్యా, ఇవాళేమైనా పండగా అంది కమల.
పండగైతేనే వెళ్ళాలా ఏంటి? బోల్డని పట్టుచీరలున్నాయి, అవన్నీ ఎప్పుడు కట్టుకుంటావు? చక్కగా లక్ష్మీదేవిలా పట్టుచీర కట్టుకుని గుడికి వెళ్ళిరా
సంబరంగా అంది సరళమ్మ. అత్తగారి మాటలకి నోట మాట రాక నిలబడిపోయింది కమల. ఏంటి, పట్టుచీర కట్టుకోవడం కోసం గుడికి వెళ్ళాలా? ఇదేం పిచ్చిరా బాబూ అని మనసులోనే తిట్టుకుంటూ వెళ్ళి బాలాజీకి చెప్పింది.
లాభం లేదు, త్వరగా ఏదొకటి చెయ్యాలి
అన్నాడు బాలాజీ సీరియస్గా.
సర్లే, అమ్మ వెళ్ళి రమ్మంది గుడికే కదా, వెళ్ళొద్దాం పదా.
సరళమ్మ సెలెక్ట్ చేసిచ్చిన చీర కట్టుకొని కమల బాలాజీ ఇద్దరూ గుడికి వెళ్ళొచ్చారు. ఇంకో రోజు పొద్దున్నే వాళ్ళ ఎదురింట్లో ఉండే సూరమ్మ వచ్చింది.
రండి వదిన గారు
అంటూ సంతోషంగా ఆహ్వానించింది సరళమ్మ.
వదిన గారు, ఇవాళ మా మనవడి పుట్టినరోజు, సాయంత్రం పార్టీ ఉంది, తప్పకుండా రావాలి
అని చెప్పింది. అక్కడే ఉన్న కమలతో,
నువ్వు కూడా రామ్మా
అంది. తప్పకుండా వస్తామండి అంది కమల.
అలాగే వదిన, తప్పకుండా వస్తాం
ఉత్సాహంగా చెప్పింది సరళమ్మ. ఆమెకు ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే మహాసరదా. ఎందుకో మనకి తెలిసిందే కదా. సూరమ్మ అటు వెళ్ళగానే హడావిడిగా బెడ్రూంలోకి వెళ్ళింది సరళమ్మ. కమల వంటింట్లోకి వెళ్ళి వంట చేస్తోంది. ఎంతసేపైనా అత్తగారు వంటింట్లోకి రాకపోవడంతో అనుమానం వచ్చి బెడ్రూంలోకి వెళ్ళింది కమల. సరళమ్మ చీరలన్నీ మంచం మీద పరుచుకొని అటూ ఇటూ తిప్పి చూస్తోంది. అత్త ఏం చేస్తుందో అర్థం కాక, ఏం చేస్తున్నారత్తయ్యా అంది ఆశ్చర్యంగా.
సాయంత్రం పార్టీకి వెళ్ళాలి కదా, నీకు నాకు చీరలు సెలెక్ట్ చేస్తున్నా
అంది ఉత్సాహంగా. కమల తెగ ఆశ్చర్యపడిపోతూ, పార్టీ సాయంత్రం కదా అత్తయ్యా అంది.
సాయంత్రమేలే, వెళ్లే ముందు వెతుక్కుంటే ఏ చీర కట్టుకోవాలో అర్థం కాదు, అందుకే ముందే తీసి పెడుతున్నా
అంటూ బీరువాలోంచి ఇంకా చీరలు తీయడంలో మునిగిపోయింది. కమలకేం మాట్లాడాలో అర్థం కాక పాపం తల పట్టుకొని కూర్చుంది. సాయంత్రం ఈ చీర ఆ చీర అంటూ 4-5 చీరలు మార్చింది. మొత్తానికి మంచి పట్టు చీర కట్టుకొని పార్టీ ఇచ్చిన వాళ్లకంటే గ్రాండ్గా తయారైంది. ఇక పార్టీకి వచ్చిన వాళ్ళంతా సరళమ్మ చీర గురించే మాట్లాడుకుంటున్నారు. అది చూసి తెగ సంతోషపడిపోయింది. ఇలా గడుస్తుండగా ఒకరోజు ఇంట్లో అందరూ కూర్చొని వ్యాపారంలో వస్తున్న నష్టాల గురించి మాట్లాడుకుంటున్నారు. కమలకి ఓ ఆలోచన తట్టడంతో, కొత్త వ్యాపారం చేయడానికి నాకొక ఐడియా వచ్చింది, కానీ దీనికి పెట్టుబడి అత్తగారే పెట్టాలి అంది.
నేనా
అంటూ ఆశ్చర్యపోయింది సరళమ్మ. అవునత్తయ్యా అంది కమల.
ఏంటి, నా నగలన్నీ ఇచ్చెయ్యాలా? ఇచ్చేస్తాను, మన వ్యాపారం కంటే ఎక్కువ ఏంటి? మనం డబ్బు బాగా సంపాదించుకుంటే ఇలాంటి నగలు బోల్డు కొనుక్కోవచ్చు
అంది సరళమ్మ ప్రశాంతంగా. అయ్యో బంగారం కాదత్తయ్యా, మీ చీరలు అంది కమల.
ఏంటి, నా చీరలా?
పక్కలో బాంబు పడినట్టు అద్దిరిపడింది సరళమ్మ. అయ్యో అదేంటత్తయ్యా, బంగారం అయితే ఇచ్చేస్తానన్నారు, బంగారం కంటే విలువైనవేం కావుగా చీరలు అంది కమల ఆశ్చర్యంగా.
అది అందరికీ అమ్మాయి, నాకు మాత్రం బంగారం కంటే విలువైనవి నా చీరలు. నేను మాత్రం ఇవ్వను.
సరళమ్మ ఖచ్చితంగా చెప్పింది. అది కాదత్తయ్యా, ఇప్పుడు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసే పరిస్థితిలో లేము కదా. మా వాళ్ళు కట్నంగా ఇచ్చిన 2 బీరువాల చీరలు అలాగే ఉన్నాయి. నయా పైసా పెట్టుబడి లేకుండా మనం చీరల వ్యాపారం మొదలు పెట్టొచ్చు. సగం రేటుకి అమ్మినా మనకి లాభమే కదా. పైగా సగం రేటుకే అమ్మితే త్వరగా అమ్ముడవుతాయి కదా అంటూ నచ్చచెప్పింది కమల. బాలాజీకి నర్సయ్యకి కమల ఆలోచన బాగా నచ్చడంతో వాళ్ళు కూడా సరళమ్మకి నచ్చజెప్పారు.
సరే, అందరూ ఒకటయ్యాక నేను చేసేదేముంది, కానివ్వండి
అంది చేసేదేం లేక.
అయితే ఒక కండిషన్, మన వ్యాపారం నిలదొక్కున్నాక నా చీరలన్నీ తిరిగి ఇచ్చేయాలి మరి.
అంది. అయ్యో, అన్ని చీరలేంటత్తయ్యా, దానికి డబల్ చీరలు తీసుకోండి అంది కమల ఉత్సాహంగా. సరళమ్మ చీరలతో మంచి సెంటర్లో షోరూం ఏర్పాటు చేశారు. త్వరలోనే వాళ్ళ వ్యాపారం బాగా వృద్ధిలోకి వచ్చింది. ఇంకేముంది, సరళమ్మ పెట్టుబడికి మించి లాభం రావడంతో రోజుకి 4-5 పట్టు చీరలు కట్టుకుంటూ ఆనందంలో మునిగి తేలుతోంది. బాలాజీ, నర్సయ్య మాత్రం కమల సరళమ్మ చీరల పిచ్చి తగ్గించలేకపోయినా అవే చీరలతో వ్యాపారం చేసి గెలిచిందని సంతోషపడ్డారు. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.